బోర్లు ఎంత ఉంటాయి మనకి ఇక్కడ?
బోర్లు తక్కువ సార్, బావులు ఎక్కువ సార్. అదే వాటర్ కూడా పైన ఉంటున్నాయి.
బావులు నిండు ఉన్నాయినా?
ఏంటి సార్?
నిండు ఉన్నాయి కదా.
నిండి
చేస్తున్నారు సార్. మనకు అంటే మెయిన్గా ఈ కట్ట అక్కడ డ్యామేజ్ అయింది కాబట్టి గ్రావెల్ తోలి మన కట్టను రిస్టోరేషన్ చేయమంటారు.
ఈ నెలాఖరు వరకు సరిపోతాయి సార్.
ఇంకొకసారి ఇవ్వాలి మరి, ఇంకొకసారి ఇవ్వాలి, సరిపోతుంది.
అంతే సార్.
మనకి ఇరవై ఒకటి నుంచి
ఇన్ని మంది ఉన్నారని ఊర్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళకి మనం ఏమైనా వేరే చేసిన తర్వాత తీసేది నడుస్తుంది. కానీ మరీ ఆక్రమణ మనం మన దగ్గర ఉండలేను. అటువైపు చూసాం ఫార్మ్ హౌస్లు కట్టుకోవడం ఇవన్నీ ఉంటే చేయాల్సింది మేము చేస్తాం. మళ్ళీ శకం భూములు కాపాడండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, సరేనా? ఏమైనా హద్దులు సెటప్ చేసిన ఏఈఓ గారు మన ఏ ఇరిగేషన్ గారు ఎవరండి?
కళ్యాణ్
మీరు ఏ ఇష్యూలు రావు మన దగ్గర, సమన్వయం చేసుకోవడం ఒకటే మిగిలింది, చేస్తారు కదా.
చేస్తాం సార్.
ఆ మషిన్లు వచ్చాయి కదా మొత్తం కొట్టడానికి.
థర్టీ ఫార్టీ రబీలో ఎక్కువ వస్తుంది సార్ మనకి.
మామూలు హై ఈల్డ్ ఎంత ఉంటుంది?
ఆఫ్ the reasons during purchase అదొకసారి మనం
మాట్లాడి చెప్తాను పైన తీసుకో. దీన్ని చూస్ చేసి వరిని వదులుకోవడానికి ఏంటి కారణం?
వరికి దున్నేశారు అంతా.
ఎందుకు ఎందుకు దెబ్బతిన్నారు?
అప్పుడు గిట్టుబాటు కావట్లేదని తీసేశారు.
అంటే ఇప్పుడు అప్పుడు మిషన్స్
చేస్తారు, ఏమైనా సమస్యలు ఉంటే చెప్తుండండి.
ట్యాంకీ కట్టిండు ఇక్కడ లేదు సార్, తిల్లాపురం అడ్డు దగ్గర ట్యాంకీ,
రోడ్డుకి తీసేసుకోమని చెప్తాం అక్కడికి.
Water tank, water tank అక్కడే ఉంది. మనం పోయినా కాళ్ళ దగ్గర
సార్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది
పదిహేను కుంటలు సార్, ఎకరం పదిహేను కుంటలు సార్. రుణమాఫీ పడలేదు, రైతు భరోసా పడలేదు.
అవునవును సార్. సార్
గిట్టుబాటు మొక్కజొన్నలో గిట్టుబాటు ఉండరు, ఎరువు వేసి ఉండరు, పురుగులు తగులు ఉంటాయి, ఇవన్నీ అయి ఉంటే మనకు కష్టాలు.
మావాడు వేసిండు, పీకేసిండు,
ఇప్పుడు అందులో సార్ మామిడి తోటలు ఉన్నాయి.
పంట మంచిది కాకపోతే మేము చెప్పేవాళ్ళం కాదు.
వేసి పీకేసిండు.
మాదేంటంటేనే మీ లేబర్ ఖర్చులు తగ్గాలి, దగ్గరకు వచ్చి ఉండే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మిర్చి పోయినా మక్క మనం తినే నూనె బయట దేశాల నుంచి వస్తుంది, దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే బెటర్. దాన్ని కూడా ఆల్మోస్ట్ ఎంఎస్పీలో వచ్చింది కదా, మద్దతు ధర అనేది ఉంది. ఇప్పుడు పామ్ ఆయిల్ స్టాండర్డ్ అయింది, అది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు స్టాండర్డ్ అయింది. పది పదహైదు మంది ఎవరు ముందున్న రైతుల్ని చూస్ చేసి మూడు రకాలే చూపించండి. ఏడు సంవత్సరాలు దాటినవి
సార్
ఎకరానికి మిగులు. రెండోది మీకు బెస్ట్
ట్రాన్స్పోర్ట్ కి రెండు
దాని
సార్ ఇక మెయిన్ ఏం లేదు
వైపులా కూడా
కూడా పోవట్లేదు సార్ అసలు.
ట్రాక్టర్లే పోవట్లేదు, మిషన్ లేక. అదే సార్ ఈజీఎస్లో పెట్టాం సార్. ఈ
ఎంపీడీ గారు వచ్చారా?
సార్.
తహసీల్దార్ గారు మీరు నోట్ చేసుకోండి.
అదే మరి మనం అందరూ సార్ కూడా అదే మనం నీళ్ళు బాగాలేదు, కరెంట్ బాగాలేదు
సర్వే చేసి ఒక వారంలో అర్జెంట్ రిపేర్లు కావాలి.
ఉంది సార్.
మేజర్గా మీకు కావాల్సిన టెన్ ఫిఫ్టీన్ మీ అభిప్రాయంలో ఇవి అర్జెంట్
నేను వచ్చినాయి.
అంటే ఒకవేళ ఇచ్చిన ఆ, అంటే.
పోతే మళ్ళీ అది పీకేట్ అవుతామని.
అది.
మీరే కదా, కరెంటు లేక నీళ్లు లేక. మరి అవన్నీ ఉన్నప్పుడు ఒక ప్రయోజనం చేసి ఒక వంద మంది రైతులు మండలం ముందు వచ్చారనుకోండి, చూసి నమ్ముతారు. ఇప్పటికి మనం అశ్వరావుపేట పోవడం, అక్కడ చూడడం అంటే వాళ్ళు అప్పుడు వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు బాగున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో బాగుంది.
ఈ నీళ్లు మీకు సరిపోతుంది, సరిపోతాయి పామ్ ఆయిల్కి, వరికి మక్కకు సరిపోతే మీకు దీనికి సరిపోతుంది.
వాటర్ తక్కువే సార్.
రైతు సార్, రైతుల్ని టూర్ పెట్టేసి అశ్వరావుపేట
దూరం
మీరు ప్రపోజ్ చేయండి, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పంపించవచ్చు, చూసి రండి. ఎప్పుడు వెళ్తారు చెప్పండి, వచ్చే వారం వెళ్తారా మరి?
ఆ, అందరూ వస్తారు.
ఈ పంట కోత తర్వాత ఒక నెక్స్ట్ పంటకి ఎవరైనా ప్లాన్ చేస్తారంటే చూడండి.
ఆ, అందరూ పోతారు నమ్మకమే. అంటే ఏప్రిల్లో పోతారు సార్.
ఏమైనా మీరు వరేసున్న పొలాలు ఉంటే రెండు నెలలు మూడు నెలలు పడవ పెట్టాలి అంతే, అది వేసే ముందు. ఇదైతే మీరు ఇమీడియట్గా పెట్టచ్చు. వెళ్ళొస్తారా? పేర్లు ఇచ్చి మీరు ప్లాన్ చేసుకొని చెప్పండి.
ఏప్రిల్.
ఏడి
ఈరోజు నేను ఆత్మ కమిటీ మెంబర్స్కి మీటింగ్ పెట్టాను.
ఇప్పుడు అవసరం లేదండి.
మీరు
అప్పుడు మీకు ముందు పోయేవి ఎనిమిది అడుగుల నుంచి పదకొండు అడుగులు పోయే చెట్లు అవి ఎక్కి తీయాలి.
హైట్ పోయేది, హైట్ ఇప్పుడు
ఇప్పుడు మీకు వచ్చే నాలుగు నుంచి ఐదు, నాకు ఇక్కడ వరకు వస్తున్నాయి చెట్లు అవి.
అంతేనండి.
మన చేత్తో కొట్టే చెట్టు. భార్య భర్త ఒక ఎకరాన్ని ఈజీగా మేనేజ్ చేస్తున్నారండి మన దగ్గర, లేబర్ కూడా లేకుండా కొంచెం ఇది చేయడానికి ఉంటే వెళ్ళి చూపించండి, చూస్తే నమ్ముతారు.
ఇదివరకు ఇదివరకు బాగా ఎదిగేదిలేండి.
అంటే వేరియేషన్ కూడా చేసి ఇచ్చాను సార్ మీకు.
మనం అంటే మనకి నెల నెలకి బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి కాబట్టి మనం ధైర్యాలు చేస్తాం. ఇప్పుడు నీకున్న రెండు ఎకరాలను వదులుకొని ఏమని చెప్తే నేను కూడా చేసేవాడిని కాదు కదా, ఏమవుతుందని నమ్మకం పైన. అందుకే ఫస్ట్ ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళు కొంతమంది కళ్ళతో చూడండి, టైం తీసుకొనియండి, చూసిన తర్వాత నమ్ముతారు.
భరోసా భరోసా
మళ్ళీ
రైతు భరోసా ఉండాలి.
సార్ యాక్చువల్గా ఇక్కడ సార్ యాక్చువల్గా సార్ మా
మిగతా ఇష్యూలే, ధరణి సమస్యలు ఏమైనా ఉన్నాయా? భూమి సమస్యలు ఏమైనా ఉన్నాయా ఊర్లో పెద్దగా?
చిన్న చిన్న.
వాస్తవంగా ఏంటంటే సార్ ఇద్దరు కొన్నాయి కాబట్టి వాడే కడతాడని ఈ
పూర్తిగా చేయలేకపోయినా అర్జెంటుగా ఉన్నా మనం చేయించాలి. మళ్ళీ పైనుంచి డబ్బులు వచ్చిన తర్వాత మిగతా
ఫోటోలు అయితే అర్జెంటుగా అయితే పెట్టానన్న, ఎందుకంటే.
అదే అంటున్నా, నాగులవంచదే అంటున్నా. రెగ్యులర్ టైమింగ్ ఉండట్లేదు. Come back and tell me అని ఒకసారి తహసీల్దార్ గారు చెప్పినట్టు try to get it done అండి. ఇక్కడ
సందీప్.
Thank you.